హలో అండి, welcome to Ani kitchen and vlogs. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే మేము ఒక మినీ వ్లాగ్ అయితే తీసామన్నమాట. రండి, ఎక్కడికి వెళ్తున్నామో, ఏంటి, ఏం తీసుకున్నాం అనేది నేను అయితే వ్లాగ్లో చూపిస్తూ ఉంటాను. నేనైతే ఇక్కడ విశాల్ మార్ట్కి అయితే వచ్చామండి. ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? కొన్ని కొనాల్సినవి ఉన్నవి అంతేను, అవసరమైనవి మాత్రమే కొంటాను, నేను ముందే చెప్తున్నాను. రండి, కాతే ఏమేమి ఉన్నాయి, ఆఫర్స్ ఎలా ఉన్నాయి, వాటి ప్రైజెస్ ఎట్లా ఉన్నాయి, క్వాలిటీ ఎట్లా ఉన్నాయి, ఏంటి అనేది చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడైతే అండి సెవెన్ హండ్రెడ్కి కార్డ్ సెట్స్ ఉన్నాయన్నమాట. ఫోర్ హండ్రెడ్కి కార్డ్ సెట్స్ ఉన్నాయి. అవి అయితే చాలా నచ్చినాయి. అండ్ ఇంకోటి ఏంటంటే హ్యాండ్ బ్యాగ్స్ చూడండి, క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది క్వాలిటీ. ప్రైస్ కూడా చెక్ చేస్తే మాత్రము అఫోర్డబుల్ ప్రైజే, సెవెన్ సెవెన్ డబల్ నైన్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఫోర్ డబల్ నైన్ ఉన్నాయి అనమాట. ఒక్కొక్కటి ఒక ప్రైస్లో ఉంది. ఇవి చూసారా, లెదర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే వింటర్ సీజన్ నడుస్తూ ఉండటం వల్ల ఫుల్ షాప్ అంతా కూడా అండి మనకైతే వింటర్ వేరే కనిపిస్తూ ఉంటుంది. ఈవెన్ న్యూ బోర్న్ బేబీస్ దగ్గర నుంచి up to ten to twelve years వరకు కూడా అందరికీ అయితే వింటర్ వేరే ఉన్నాయన్నమాట. స్వెటర్స్ ఉన్నాయి, స్వెటర్ టీ షర్ట్స్ ఉన్నాయి, థర్మల్ వేర్ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా గర్ల్స్ డ్రెస్సెస్. అండ్ ఇవైతే షర్ట్స్ అండి, టీ షర్ట్స్ మోడల్లో ఉన్నాయి. అండ్ ఇవైతే ఇదిగోండి చూడండి, షాప్ అంతా ఇలా ఉన్నది. ఇవైతే స్వెటర్స్, జాకెట్స్. మా అక్కలు చూసారా, చూస్తున్నారు వాళ్ళ పాప కోసం అని చెప్పి నేనైతే నేను వ్లాగ్ షూట్ చేస్తున్నాను. ఇవైతే నాకు చాలా నచ్చినాయి. మనకు ఒక పీస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడుతుంది అనమాట. ఇవి చాలా మామూలుగా ఉంటాయి బేబీస్కి అయితే మాత్రము చాలా బెస్ట్ చాయిస్ అని చెప్తాను నిజం చెప్పాలంటే. అండ్ ఇంకోటి ఏంటంటే అండి, నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ షాప్లో ఉన్నటువంటి స్టాక్ ఇప్పుడు చేంజ్ అయిపోయింది. వెంట వెంటనే ఎప్పుడు ఎవ్రీ వీక్ స్టాక్ చేంజ్ చేస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, డెనిమ్ ఫ్రాక్స్ ఉన్నాయి, సాటిన్ ఫ్రాక్స్ ఉన్నాయి. అండ్ ఇంకోటి నెట్ నెట్ టైప్ ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అనిపిస్తున్నాయి అండి. కానీ బాగున్నాయి చూడటానికైతే. ఈ వైట్ ఫ్రాక్స్ కానీ ఈ బ్లూ కలర్వి కానీ అన్నీ చాలా బాగున్నవి. ఇది కాక ఫెస్టివల్ సీజన్ కాబట్టి అందరూ కూడా పిల్లలకి మంచిగా కొంటున్నారు. సో నెక్స్ట్ ఏం చూస్తున్నానంటే నేను ఇప్పుడు వెళ్తున్నాను బేబీ సెక్షన్కి వెళ్తున్నాను. ఇంకా ఇవైతే ట్రౌజర్స్ అనమాట మనకి. అదిగోండి బేబీస్ అయితే న్యూ బోర్న్ బేబీ దగ్గర నుంచి బేబీస్కి అన్నీ ఉన్నాయండి. జంప్ సూట్స్ ఉన్నాయి, నైట్ వేర్స్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. ఇక్కడ ఫ్రాక్స్ కూడా చూడండి బాగున్నాయి. నేను దగ్గరగా చూపిస్తున్నాను నేను, అందుకే క్వాలిటీ మీరు చెక్ చేస్తారు, మీకు అర్థమైద్ది అని చెప్పేసి నేను ఇట్లా తీస్తున్నాను స్లోగా కొంచెము. క్లాత్ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకోటి కాటన్ డ్రెస్సెస్ కూడా మెటీరియల్ ప్యూర్ కాటన్ ఉందండి. బనియన్ క్లాత్ ఉన్నాయి, అంటే టీ షర్ట్ క్లాత్ ఉంటాయి కదా ఆ టైప్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి అనమాట. ఇదిగోండి ఇంక ఇదంతా స్టేషనరీ మనకి జామెంట్రీ బాక్సెస్ కానీ, పౌచెస్ కానీ, pencil boxes and cray pencils, crayons అన్నీ ఉన్నాయి అనమాట. అదంతా కింద సెక్షను. ఇంకా పైన సెక్షన్కి వస్తే ఇట్లా ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఉన్నాయి. ఇవైతే గిఫ్టింగ్ పర్పస్కి అయితే the best choice అని చెప్తాను నేను.
లాస్ట్ టైం వచ్చినట్లయితే ఈ బాక్సెస్ ఉన్నాయి కదా, అవైతే నియర్లీ టూ హండ్రెడ్ పీసెస్ తీసుకెళ్లారంట గిఫ్టింగ్ పర్పస్కి. అండ్ ఇవి కూడా ఇవ్వచ్చండి మనం గిఫ్టింగ్ పర్పస్, హౌస్ వార్మింగ్ కానీ ఇంకేదైనా ఫంక్షన్స్ అంటే మనకి నైంటీ నైన్ లేదా హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఒక సెట్ మాత్రము. దానిలో చూసుకొని మనం గిఫ్టింగ్ పర్పస్కి వాడచ్చు. క్వాలిటీ అండి, నిజం చెప్తున్నాను, మనకి డీమార్ట్ ఇట్లా ఉంటాయి కదా, వాటిలో ఉన్నటువంటి స్టాక్ ఉంది, సేమ్ మంచి క్వాలిటీ ఉంది. ఇవన్నీ హాట్ పాట్ హాట్ ప్యాక్స్ అనమాట. బాగున్నాయి అన్నీ కూడాను. ఇంక ఇవి ఆర్టిఫిషియల్ ఫ్లవర్ ప్లాన్ ప్లాంట్స్ అండి. నేనైతే చూస్తా కానీ ఎప్పుడు తీసుకోలేదు. అంటే ఇది ఆర్టిఫిషియలే కదా, ఎందుకు మనం తీసుకెళ్ళటం వల్ల ఉపయోగం ఏమి ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఎప్పుడైతే ట్రై చేయలేదు ఇంట్లో పెట్టడానికి కూడా. ఇంక ఇవన్నీ dinner sets, glass ware, table ware ఇట్లా ఉన్నాయి. ఈ ట్రేస్ అయితే చాలా బాగున్నాయండి. అది ఫైబర్ కాదు, గ్లాస్ కాదు, సమ్ ఒక రకమైనటువంటి మెటల్ అనమాట, రౌండ్ షేప్లో ఉన్నది. ఇది వచ్చేసి అదిగో చూడండి, ఫార్టీ రూపీస్కి ఎంత పడుతుంది ఒక ట్రే వచ్చేసి. అండ్ చిన్న చిన్న బౌల్స్ ఉన్నాయి, అవి కూడా ట్రేస్ బౌల్స్ ఉన్నాయి. వీటిలో చా ఇవన్నీ కూడా ఫైబర్ అండి, ఫైబర్ మెటీరియల్. గ్లాస్వి కూడా ఉన్నాయి కానీ అవి పైన పైన రోలో ఉన్నాయన్నమాట, లైట్ గ్రీన్ కలర్ అవి. ఇవన్నీ కూడా ఫైబర్ మెటీరియల్. సో మామూలుగా అయితే నైంటీ సిక్స్, ఇక్కడ సెవెంటీ సెవెంటీ ఫైవ్ అట్లా పడుతుంది. సో బాగున్నాయి కదా అన్నీ. ఏదన్నా లీజర్గా ఉన్నప్పుడు, మీరు ఫ్రీగా ఉన్నప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు రండి, షాప్ మొత్తం తిరిగి చూసుకొని మీకు ఏది కావాలో అదైతే నచ్చింది తీసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ అయితే నెక్స్ట్ రోకి మూవ్ అవుతున్నాను. ఇక్కడ అన్నీ కూడాను ఇక్కడ చూడండి, hot packs, water bottles, different types of models ఉన్నాయి. ఇక్కడైతే వాటర్ బాటిల్స్ మనకి చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది. ఇక్కడ ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ ఉన్నాయి, బా బాక్సెస్ ఉన్నాయి, టిఫిన్ బాక్సెస్ ఉన్నాయి, లంచ్ బాక్సెస్ ఉన్నాయి, కప్స్ ఉన్నాయి, మగ్స్ ఉన్నాయి. టీ లవర్స్, కాఫీ లవర్స్ తాగాలంటే చాలా బాగుంది అనమాట. ఇంత కప్పు నిండా పోసుకుంటే చల్లటి వెదర్లో నుంచొని కాఫీ తాగుతుంటే ఉంటుంది, చాలా బాగుంటుంది కదా. ఇంకా ఇవి స్టీల్ వాటర్ బాటిల్స్ ఉన్నాయి అండ్ గ్లాస్ బాటిల్స్ కూడా ఉన్నాయండి. వ్యాక్యూమ్ వ్యాక్యూమ్ ఫ్లాస్క్లు కూడా ఉన్నాయి. స్కూల్ పిల్లలకి కానీ డైలీ జాబ్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఇంకా బాగుంటాయి. ఫ్రిడ్జ్లో బాటిల్స్లో నింపి పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి, అవునా. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చిన్న చిన్న గ్లాసెస్ ఉన్నాయి. వీటిని ఏమంటారో నాకైతే తెలీదు, మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవైతే చూడటానికి చాలా క్యూట్గా బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. నన్నైతే ఎవరు తీసుకుని ఇవ్వలేదు, ఇవి ఎందుకు ఉపయోగం ఉండవు కదా అని చెప్పేసి అన్నారు. సో నేను కూడా ఆలోచించి అవును అని చెప్పి తీసుకోలేదు. ఈ తడకా ప్యాన్ అయితే బాగుంది కదా, చిన్నగా క్యూట్గా అఫోర్డబుల్గా ఉన్నాయి. ఈ ఇవి చూసారా కడాయిలన్నీ బుజ్జి బుజ్జి అండి, ఇవి పెద్ద సైజు కాదు, చిన్న చిన్న సైజెస్ అనమాట, బాగున్నాయి కదా. అండ్ ఇంకోటి వచ్చేసి వాటర్ మగ్స్, మనం డ్రెస్సెస్ కానీ ఆర్గనైజ్ చేసుకోవడానికి ఏదన్నా డ్రెస్సెస్ కానీ, చిన్నపిల్లల హెయిర్ బ్యాండ్స్ కానీ, లేదు ఇట్లా డ్రా మనం ఏదైనా ర్యాక్స్లో అట్లా పెట్టుకోవడానికి ఆర్గనైజ్ చేసుకోవడానికి ఇక్కడ అన్ని బాస్కెట్స్ ఉన్నాయి. స్క్వేర్ షేప్ ఉన్నాయి, ఓవెల్ ఓవెల్ షేప్ ఉన్నాయి, ఇట్లా రౌండ్గా బాక్స్ టైప్ ఉన్నాయి అనమాట. ఇక్కడ ఉన్నటువంటి స్టీల్ కూడా మంచి క్వాలిటీ ఉంది. మనకి బయట స్టీల్ షాప్స్లో దొరకదు కదా, అంత స్టీల్ అనమాట. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, మెటీరియల్ కూడా చాలా గట్టిగా ఉన్నదనమాట. ఇంకా ఇక్కడ అన్నీ చాలా ఉన్నాయండి. చిన్న చిన్న డిషెస్ కానీ మనం కుక్ చేసుకోవడానికి, లేదంటే స్ట్రైన్ చేయడానికి, లేదంటే టిఫిన్ బాక్సులు, స్టీల్ బాక్సెస్ ఉన్నాయి, చిన్న చిన్న స్నాక్ బాక్సులు ఉన్నాయి. ఇదిగోండి ఇలా హెయిర్ బ్యాండ్స్, ఏదైనా వెజిటేబుల్స్ అట్లా వేసుకోవడానికి అన్నీ బాగున్నాయి అనమాట. అది ఒక సైడ్ అయితే, ఇంకో సైడ్ వచ్చేసి మెన్స్ వేర్ ఉంది, అంతా క్లోజింగ్ సెక్షన్ ఉంది. అండ్ గ్రాసరీస్ కూడా ఉన్నాయండి ఇక్కడ. అండ్ ఈ ట్రావెల్ సూట్ కేసెస్ కూడా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో. సో అవి తీసుకున్న తర్వాత మేమైతే కొంచెం ముందుకు వచ్చేసి కాటన్ బజార్ అని ఒక షాప్ ఉందండి. దాన్ని అయితే మిస్ అయిపోయింది క్లిప్, షాప్ నేమ్ తీశాను. ఈ కాటన్ బజార్ అని ఒకటి ఉంది. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, నిజం చెప్తున్నా, ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఫస్ట్ టైం వెళ్ళాను ఈ షాప్కి అయితే నేను. రండి, ఈ షాప్లో ఏముంది అసలు చూద్దాం. అది మెటీరియల్ అంటే డ్రెస్సెస్ సంబంధించా లేదు అంటే ఏముంటాయి అనేది నాకు తెలీదు. నేనైతే ఫస్ట్ ఓన్లీ డ్రెస్సెసే ఉంటాయి అనుకున్నాను, కానీ అంతకుమించి చాలా అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇది ఫస్ట్ టైం నేను వస్తున్నాను, కానీ చాలా షాక్ అయ్యాను అనమాట, నమ్మలేకపోయాను. అండ్ ఇంకోటి ఏంటంటే అండి, ఫస్ట్ క్వాలిటీ కావాలి అని అనుకున్న వాళ్ళైతే ఇక్కడికి రావద్దు. ఇవన్నీ అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే కాదు, నేను చెప్తున్నాను. ఇవన్నీ కూడా సెకండ్ క్వాలిటీ అని అనిపిస్తుంది నాకైతే చూస్తే, మెటీరియల్ క్వాలిటీ అవన్నీ కూడాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్నవి ఏదైనా కానీ మీకు ఫైవ్ హండ్రెడ్ బిలోనే వచ్చేస్తాయి. ఫైవ్ హండ్రెడ్ బిలోనే టూ డ్రెస్సెస్ కానీ టూ ఫ్రాక్స్ కానీ ఇట్లా ఉన్నాయి. One thirty, one twenty, one fifty, two fifty, two seventy ఈ రేంజ్లో ఉన్నాయి అనమాట డ్రెస్సెస్, ఫ్రాక్స్ అన్నీ కాటన్ కాటన్ ఫ్రాక్స్ ఉన్నాయి, ఇంకా వర్క్ అన్నీ ఉన్నాయి. కానీ చిన్న పిల్లలకి బాగున్నాయి. చెప్పాను కదా క్వాలిటీ పరంగా కొంచెం తక్కువ అనిపించింది, కానీ వేసుకోగలము అనుకున్న వాళ్ళకి ఓకే, అఫోర్డబుల్గా ఉన్నాయి, మీడియంగా మధ్యస్థంగా ఉన్నా అంటే చాలా బాగున్నాయండి. చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట, అన్నీ ఉన్నాయి. ఈ టైప్ లేదు అని అనుకోవడానికి లేదు. ఫ్రాక్స్ ఉన్నాయి, లెహెంగాస్ ఉన్నాయి, అండ్ కాటన్ ఫ్రాక్స్ ఉన్నాయి చిన్న చిన్న బేబీస్కి, నైట్ డ్రెస్సెస్ ఉన్నాయి, నైటీస్ ఉన్నాయి, నైటీస్ ఉన్నాయి. ఇంకా నాకైతే జెంట్స్కి పెద్దగా కనిపించలేదు. ఫుట్వేర్ ఉన్నాయి. ఫుట్వేర్ కూడా అన్నీ మనకి సాఫ్ట్గా స్మూత్గా ఉన్నాయంటే అయితే ఏం లేవు, కానీ ఓకే, not bad అనిపించింది. ఇగో చూడండి, కాటన్ కూడా మంచి కాటనే అనిపిస్తుంది. పట్టుకొని చూస్తే ఓకే మంచిగానే అనిపించింది. మరి కలర్ పోతే లేదో తెలియదు, కానీ ఇక్కడ అయితే ఇంత స్టాక్ ఉందని నేనైతే నమ్మలేకపోయాను. ఇదిగో చూడండి ఎంత బాగుందంటే స్టాకు. అన్నీ plastic items, steel items, wooden మొత్తం ఉన్నాయన్నమాట. ఇదిగోండి నైటీస్, నేను చెప్పా కదా ఈ నైటీస్ అన్నమాట. బాగున్నాయి కదండి. అండ్ ఇంకోటి వచ్చి ఇవి కడాయి అండి, ఐరన్ అంటారు కదా అవి. మనకి ఇంకా పప్పు రుబ్బుకునేవి, రోట్లో దంచుకునేవి, ఇట్లా అప్పాలు కాల్చుకునేవి, ఇంకా స్టీల్వి, స్టీల్ స్టీల్ ఇది ఒక చిన్న ప్యాన్ లాగా ఉంది, అది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు. చపాతీ పేస్ట్ చేసుకునేటువంటి పీటలు ఉన్నాయి, పప్పు గుత్తెలు, మజ్జిగ చేస్తాక చిలుకుతాం కదా బటర్ మిల్క్, అవి స్టాండ్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి అన్నమాట. ఒకటి కాదు రెండు కాదు, ఐటమ్స్ అయితే చాలానే ఎక్కువ కలెక్షనే ఉంది. ఇదైతే పోపు పెట్టుకునేది, కొంచెం వెయిట్లెస్ అనిపించింది నాకైతే అది. సో ఇవి విస్క్ చేయడానికి ఉన్నాయి. ఇక్కడ కాకపోతే ఇంకోటి ఏంటంటే అండి, స్టీల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కొంచెం వెయిట్ అనేది చాలా తక్కువగా ఉంది. ఆ స్టీల్ స్టీల్ కానీ అల్యూమినియం కానీ ఇవన్నీ కూడా కొంచెం వెయిట్ అయితే తక్కువ ఉంది, కొంచెం హెవీగా అయితే లేవు, పల్చగా ఉన్నట్టు అనిపించినాయి. అండ్ ఇవన్నీ కూడా పేపర్వి సర్వింగ్ ప్లేట్స్ అట్లా ఉన్నాయి. ఇవిగోండి స్టీల్ ప్లేట్స్, ఇవేను నేను చెప్పింది. కొన్ని గిన్నెలు అయితే బాగున్నాయి, కొన్ని ప్లేట్స్ అవి అయితే కొంచెం పల్చగా లైట్ వెయిట్గా అనిపించినాయి. అంటే బాగానే ఉన్నాయి కానీ ఫినిషింగ్ అదంతా కూడా నీట్గానే ఉంది. ఈ బౌల్ చూసారు కదా, మనకి చాలా వెయిట్ అనిపిస్తుంది. నేనైతే పట్టుకొని చూసాను, బాగా వెయిట్ అనిపించింది. ఆ మెటీరియల్ మాత్రం బాగుంది. ఇంకా చిన్న చిన్న గిన్నెలు, ఇట్లా గిన్నెలు, చిన్న బౌల్స్ ఉంటాయి కదా, అవి అయితే యాజ్ యూజువల్ నార్మల్గానే అనిపించినాయి. నచ్చిందా మీకు ఈ వ్లాగ్ అనేది? నేనైతే ముందే చెప్పాను కదా ఈ షాప్ ఎలా ఉంది ఏంటి అనేది, అది మాత్రం గుర్తుపెట్టుకొని రండి, వస్తాయి చాలా ఉపయోగపడుతుంది. ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే అండి, ఈ షాప్లో మనకి గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వటానికి కానీ, బేబీస్కి ఇవ్వడానికి, ఏదైనా బర్త్డే పార్టీలకి అట్లా ఇవ్వటానికి కూడా గిఫ్ట్లు అనేవి చాలా ఉన్నాయన్నమాట. మనము అంటే మనం సెర్చ్ చేసుకోవాలి, టైం స్పెండ్ చేసి కొంచెం సెర్చ్ చేసుకుంటే మాత్రం మనకి చాలా అంటే చాలా ఐటమ్స్ దొరుకుతాయి. ఈ స్టీల్ గరిటెలు అయితే అండి చాలా క్వాలిటీ ఉన్నాయి. నాకు బయట మనం కొన్న రేట్ లాగే అనిపించినాయి. క్వాలిటీ పరంగా చాలా బాగున్నాయి, కానీ తక్కువ రేట్లో ఉన్నాయి. Thirty rupees, forty rupees, fifty rupees అట్లా ఉన్నాయి. సో ఇవన్నీ గిఫ్టింగ్కి ఇవ్వచ్చు. కొన్ని ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి, కొంచెం డైరీ బుక్స్ లాగా ఉన్నాయి. ఇవి స్నాక్ బౌల్స్, స్నాక్స్ పెట్టుకెళ్ళడానికి ఫ్రూట్ బౌల్స్ లాగా అట్లా ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా ఉన్నాయి. ఇదిగోండి చూడండి, ఇవి ఏంటి నాకైతే తెలియదు కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా సోప్ బాక్సెస్ కానీ, పోపు దినుసులు పెట్టుకునే బాక్సులు కానీ, ప్లాస్టిక్ ఇవన్నీ కూడా అండి. మెటీరియల్ ఈ ర్యాక్ అంతా కూడా ప్లాస్టిక్ నేను. మీకు బాగుందా, నచ్చిందా వ్లాగు? నచ్చితే కనుక మన వీడియోకి లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.